నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. అమెరికాను కాదని రష్యా దగ్గర ముడి చమురు కొనుగోలు చేస్తున్నప్పటి నుంచి కూడా Donald Trump భారత్ మీద కక్ష సాధింపు చర్యలు చేపడుతూనే ఉన్నాడు. అందుకోసం భారత్ నుండి అమెరికాకి ఎక్స్పోర్ట్ అవుతున్న వస్తువుల మీద టారిఫ్లు విధిస్తూ పోతున్నాడు. తాము చెప్పినట్టు వినకపోతే ఆ టారిఫ్లను అంతకంతకు పెంచుకుంటూ వెళతామని కూడా హెచ్చరిస్తున్నాడు Donald Trump. ఇక డొనాల్డ్ ట్రంప్కి తగ్గట్టుగానే అమెరికా వైట్ హౌస్ కూడా పనిచేస్తుంది. వాళ్ళ పనితీరు కూడా ఉంది, అలాగే ఉంది. అయితే అమెరికా మీద ఆధారపడకుండా ఉండాలంటే ప్రత్యామ్నాయం భారతదేశం చూసుకోవాలి. మన వస్తువులను ఎగుమతి ఆగకుండా, మన దేశానికి ఆదాయం తగ్గకుండా ఉండాలంటే ప్రపంచంలోని ఇతర దేశాలతో వాణిజ్య ఒప్పందాలు చేసుకుని తీరాల్సిందే. ప్రస్తుతం భారత సర్కారు అదే పనిలో ఉంది. ఇక చూస్తే ప్రపంచవ్యాప్తంగా యుద్ధాలు, ఆర్థిక ఇబ్బందులు ఉన్న సమయంలో భారత్ అలాగే ఐరోపా సమాఖ్య అంటే EU మధ్య కుదిరిన ఒక పెద్ద వ్యాపార ఒప్పందం ప్రపంచం దృష్టినే ఆకర్షిస్తోంది. సో మీకు చూడొచ్చు, ఇక్కడ ప్రస్తుతం EU తోటి ఒప్పందం కుదిరింది. దీని గురించి సులభంగా చెప్పాలంటే ఈ ఒప్పందం విలువ ప్రపంచం మొత్తం మీద జరిగే వ్యాపారంలో జీడిపి అంటాం కదా, దాదాపుగా నాలుగో వంతు అని చెప్పాలి ఆ జీడిపిలో. మదర్ ఆఫ్ ఆల్ డీల్స్ అని దీన్ని పిలుస్తున్నారు. అయితే ఈ డీల్ వల్ల అమెరికా కొంచెం కంగారు పడుతుందనే చెప్పాలి. ఎందుకంటే వాణిజ్యపరంగా భారత్, ఐరోపా దేశాలు ఒకరికి ఒకరు దగ్గరవటం అమెరికా ఆధిపత్యానికే సవాలుగా మారే అవకాశం ఉంది. భారతదేశానికి ఐరోపా దేశాల కూటమికి మధ్య గత కొన్ని ఏళ్లుగా స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం గురించి చర్చలు జరుగుతున్నాయి. దీనివల్ల రెండు దేశాల మధ్య వ్యాపారం మరింత సులభం అవుతుంది. నిజానికి ఇవి కొత్త చర్యలేమీ కావు, పాతవే. ఈ చర్యలు 2007లోనే మొదలయ్యాయి. కానీ కార్లు, వైన్స్, మందుల తయారీ వంటి విషయాల్లో కొన్ని విభేదాలు రావటం వల్ల ఆ ఒప్పందాలన్నీ ఆగిపోయాయి. మళ్ళీ 2022లో వీటిని మొదలుపెట్టారు. ఒకవేళ ఈ ఒప్పందం గనక కుదిరిందనుకోండి, మన దేశం నుండి ఐరోపాకు వెళ్లే 90% వస్తువులపైన ఎలాంటి పన్నులు ఉండవు. దీనివల్ల మన దేశంలోని బట్టల వ్యాపారం, అలాగే తోలు వ్యాపారం, వస్తువులు, కెమికల్స్, బంగారు నగల రంగానికి భారీగా లాభం కలుగుతుంది. నగల రంగంలో కూడా ఇప్పుడు మన వాళ్ళు ఇన్వెస్ట్ చేయాలని చూస్తారు కదా. బంగారం కొనుగోలు అనేది భారత్లో చాలా ముఖ్యమైనది. చాలామంది బంగారం కొనుక్కోవాలని చూస్తారు. మన వస్తువులు అక్కడ తక్కువ ధరకు అమ్ముకోవచ్చు. ఐరోపా కూటమి మనకు అతిపెద్ద వ్యాపార భాగస్వామి. గత ఏడాది మన మధ్య దాదాపు $135 బిలియన్ వ్యాపారం జరిగింది. ఈ ఒప్పందం పూర్తయితే దాదాపు 200 కోట్ల మందికి సరిపోయే ఒకే పెద్ద మార్కెట్ అందుబాటులోకి వస్తుంది. ఈ ఒప్పందం వల్ల విదేశాలకు మన వస్తువులు ఎగుమతి పెరుగుతుంది. తద్వారా మన దేశ ఆర్థిక వ్యవస్థకు, ఉపాధికి మంచి మేలు జరుగుతుంది. అమెరికా అధ్యక్షుడు Donald Trump ఇతర దేశాల వస్తువులపైన భారీగా పన్నులు పెంచుకుంటూ పోవటంతో ఇప్పుడు భారత్ అలాగే యూరోపియన్ యూనియన్ దేశాలు చేతులు కలిపాయి, ఒక ఒప్పందం వైపు అడుగులు వేస్తున్నాయి. గత ఏడాది భారత్ నుంచి వచ్చే వస్తువులపైన trump 25% పన్ను వేశాడు. అంతేకాకుండా భారత్ రష్యా దగ్గర ముడి చమురు కొంటుందన్న ఒక కోపంతో మరో పెనాల్టీ వేయటంతో ఆ పన్ను మొత్తం 50%కి చేరింది. అంటే భారత్ నుంచి వెళ్లే వస్తువులు అమెరికాలో చాలా పిరుమైపోయాయని చెప్పాలి, చాలా ఖరీదుగా మారిపోయాయని చెప్పడంలో కూడా సందేహం లేదు. యూరోప్ నుంచి వచ్చే స్టీలు, అల్యూమినియం వంటి వాటిపై కూడా అమెరికా భారీగా పన్నులు వేస్తుంది. తర్వాత కొంత తగ్గించినప్పటికీ సంబంధాలు మాత్రం ఇంకా బలపడలేదు, మునుపట్లాగా అయితే లేవని చెప్పాలి. ముఖ్యంగా గ్రీన్లాండ్ విషయంలో ట్రంప్కు యూరప్ దేశాలకు మధ్య మాటల యుద్ధం జరిగింది. తమకు సహకరించకపోతే మరిన్ని పన్నులు వేస్తాము అని చెప్పేసి trump హెచ్చరించారు. అమెరికా ఇలా పదే పదే పన్నులు పెంచుకుంటూ పోవటంతో ప్రపంచంలోని ఇతర దేశాలు అమెరికా మీద ఒక ఇంప్రెషన్ కూడా కోల్పోతున్నాయి. యూరప్ దేశాలు భయపడుతున్నాయి. అందుకే అమెరికాపై ఆధారపడకుండా ఉండటానికి భారత్తో వాణిజ్య ఒప్పందం చేసుకోవాలని యూరప్ దేశాలు ఇప్పుడు తొందరపడుతున్నాయి. మనకెంత అవసరం ఉందో వాళ్ళకి అంతే అవసరం ఉందని ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటా. ఇక trump పన్నులకు చెక్ పెట్టాలంటే భారత్, యూరప్ కలిసి పనిచేయడమే సరైన మార్గమని నిపుణులు కూడా భావిస్తున్నారు. భారతదేశం అలాగే యూరోపియన్ యూనియన్ మధ్య వ్యాపార ఒప్పందం కుదిరినప్పటికీ కూడా అది పూర్తి స్థాయిలో అందుబాటులోకి రావడానికి మరికొంత సమయం పట్టేలాగా ఉంది. దీనికి ప్రధాన కారణం ఏంటో ఒక్కసారి చూద్దాం. ఇక చూసుకుంటే మనకి ప్రధాన కారణాల్లోకి వెళ్తే ఒప్పంద పత్రాలపైన సంతకాలు జరిగినంత మాత్రాన పనులు వెంటనే మొదలైపోతాయి అని అనుకుంటే మాత్రం పొరపాటే. దీనికి సంబంధించి కొన్ని చట్టమైన పరమైన ఒక్కసారి కిందకి దీనికి సంబంధించి కొన్ని చట్టపరమైన చిక్కులు కూడా ఉంటాయి. వాటన్నిటినీ కూడా మనం పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్ళాలి. కనీసం మరో 6 నెలలైనా సమయం పట్టొచ్చు దీనికి అని నిపుణులు చెబుతున్నారు ఇప్పుడు. అంటే ఒక ఒప్పందం వల్ల కలిగే లాభాలు మనకి అందుబాటులోకి రావాలి అంటే ఇంకా కొన్ని రోజులు వేచి చూడక తప్పదు. కొన్ని రోజులు అనాలా లేకపోతే కొన్ని నెలలు అనాలా మనం చెప్పలేము. సో అయితే యూరోపియన్ దేశాలకు వస్తువులు పంపాలన్నా అక్కడి నుంచి తెచ్చుకోవాలన్నా కొన్ని దశాబ్దాలుగా అక్కడ చాలా కఠినమైన రూల్స్ ఉన్నాయి. ఇప్పుడు కుదిరిన కొత్త ఒప్పందం ఆ పాత రూల్స్ను ఎలా దాటుకుని ముందుకు వెళుతుందో కూడా చూడాల్సిన అంశమే. ఇక ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ఈ ఏడాది జనవరి నుంచే యూరప్ దేశాలు కార్బన్ ట్యాక్స్ అనే కొత్త పన్నును కూడా వసూలు చేస్తున్నాయి. Cement, steel, aluminium, oil, paper, glass వంటి వస్తువుల మీద ఈ పన్ను వేస్తారు. అయితే భారత్ నుండి యూరప్కు ఎక్కువగా వెళ్ళేవి ఏమి అని చూస్తే కనుక అల్యూమినియం, ఇనుము, ఉక్కు మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఈ పన్ను ప్రభావం మన ఎగుమతులపై పడే అవకాశం కూడా ఉంది అంటున్నారు నిపుణులు.
పర్యావరణంతో పాటు కంపెనీలను ఎలా నడిపించుకోవాలి అనే విషయంలో కూడా యూరప్ కొత్త నిబంధనలను తెచ్చింది. ఈ రూల్స్ అన్నీ ఈ కొత్త ఒప్పందానికి అడ్డు పడతాయా లేదా అనేది ఇంకా స్పష్టంగా మాత్రం తెలియరాలేదు. ఒప్పందం అయితే జరిగింది, కానీ పన్నులు అలాగే నిబంధనలు వల్ల అది భారత్కు ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది మాత్రం ఇప్పుడు పెద్ద ప్రశ్నగా మారింది. ఇవన్నీ తేలాలి, ఆ ఒప్పందాలన్నీ అందుబాటులోకి రావాలి, మనకి అనుకూలంగా అందుబాటులోకి రావాలి, వస్తాయా లేదా అనేది తెలియాలి అని అంటే కనుక కొన్నాళ్ల పాటు మనం వేచి చూడక తప్పదు. సో మరి దీని మీద మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.